ఓకే. ఇంకోటి సార్, ఇప్పుడు లివర్ అన్నది మనకి ఆరోగ్యంగా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలాంటి ఆహారం తీసుకుంటే బెటర్ అన్నది అంటారు?
Right. First of all habits చూసుకోవాలి. ఆల్కహాలిజం. చాలామంది ఏమనుకుంటారంటే, సార్ నేను occasional drinker, weekly once or twice తీసుకుంటాను అంటారు. సో వీక్లీ వన్స్ ఆర్ twice తీసుకోవడమే అడిక్షన్. సో ఎవ్రీ వీకెండ్ వచ్చేసరికి నాకు తాగాలనిపిస్తుంది అంటే అది అడిక్షన్. ఎప్పుడూ రేర్గా, సోషల్గా, అకేషనల్గా ఒక 2 నెలలకో 3 నెలలకో ఒకసారి ఆల్కహాల్ తీసుకోవడం that is different. But still మేము దాన్ని కూడా ఎగనెస్టే. ఫస్ట్ లివర్ని ఎలా కాపాడుకోవాలి అంటే అన్ని ఆహార పదార్థాలను తీసుకోవాలి. ఏ ఆహారం అంటే ఏ గ్రూప్ ఆఫ్ ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఫ్రూట్స్ అవాయిడ్ చేసేస్తారు. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ చూసుకుంటే అంటే మిత్స్ అలాంటివి. హైపర్టెన్సివ్ పేషెంట్స్ కొన్ని కొన్ని ఫ్రూట్స్ తినరు, ఇవి తింటే ఇది అయిపోతుంది. థైరాయిడ్ ఉన్న పేషెంట్స్ వాళ్ళకున్న మిత్ ఏంటంటే ఇది తింటే ఏది అయిపోతుంది, అది తింటే ఏది అయిపోతుంది. సో ఈ ఫుడ్ గ్రూప్స్ని అవాయిడ్ చేయడం వల్ల కూడా మనకి చాలా ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దేన్ని అవాయిడ్ చేయకుండా లివర్ అన్నది మన బాడీలో టాక్సిన్స్ని ట్రాప్ చేస్తుంది. సో అంటే ఇంట్లో ఒక వాటర్ ఫిల్టర్ ఎలా ఉంటుందో మన బాడీలో లివర్ అన్నది ఒక ఫిల్టర్. సో ఈ ఫిల్టర్ని కూడా మనం తరచూ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో లివర్ని డీటాక్సిఫై చేసుకోవడం కూడా చాలా అవసరం. అయితే లివర్ న్యాచురల్గా డీటాక్సిఫై అవుతుంటుంది, కానీ మనకున్న హ్యాబిట్స్తో అలాగే ఎక్కువగా తీసుకునే జంక్ ఫుడ్స్ కానీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, హెవీ ఆయిలీ ఫుడ్స్ కానీ, అలానే ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటాం అనమాట. అంటే ఎక్కువ ప్యాకెట్స్లో ఉన్న ఫుడ్స్ని, లేకపోతే ఒకసారి వేడి చేసిన దానికన్నా ఇంకొక 2-3 ప్రాసెస్ చేసి దాన్ని ఒక తయారు చేసిన పదార్థాలు కానీ, ప్రాసెస్ ఫుడ్స్ వీటిని అంటాం. వీటిని తీసుకోవడం వల్ల లివర్ చెడిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఫ్యాటీ లివర్ అంటాం అనమాట. ఈ ఫ్యాటీ లివర్ అనేది కాజెస్ చాలా రీజన్స్ ఉంటాయి. బేసిక్గా ఈజీగా తెలిసిన రీజన్ ఏంటంటే షుగర్ ఉన్న చాలా మందిలో, అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశాలు ఉంటుంది. అది గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని ఉంటుంది. తర్వాత లివర్ సిరోసిస్కి దారితీస్తుంటుంది. సో నెక్స్ట్ అలానే ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళకి ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటాం అనమాట. So alcoholic fatty liver, non alcoholic fatty liver అంటాం అనమాట. సో ఈ ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి లివర్ కూడా పెరిగిపోతుంటుంది సైజ్. సో దాంట్లో కూడా stages grade 1, grade 2, grade 3 liver cirrhosis. అలాగే చాలామందికి షుగరు, బీపీ ఏం లేకపోయినా కూడా, ఆల్కహాల్ అలవాటు లేకపోయినా కూడా వాళ్ళు తీసుకునే కార్బోహైడ్రేట్స్ రేషియో ఎక్కువ ఉండటం వలన వాళ్ళ బాడీలో ఈ లివర్ సైజ్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. దాన్ని కూడా మనం ఫ్యాటీ లివర్ అని అంటాం. సో కాబట్టి మనం తీసుకునే ఆహారాన్ని బ్యాలెన్స్డ్గా తీసుకొని, ఫైబర్ పోర్షన్స్ని కనుక మనం ఎక్కువ తీసుకొని, ఎంత విటమిన్స్ కావాలి, ఎంత మినరల్స్ కావాలి, డైలీ మనం తీసుకునే మీల్స్లో అట్లీస్ట్ ఒక ఫ్రూట్, ఒక వెజిటబుల్ మనం ఇంక్లూడ్ చేసుకోగలిగితే, అది కూడా వారంలో ఒక 4 రోజులు తినగలిగితే మనం ఈ ఫ్యాటీ లివర్ని మనం అవాయిడ్ చేయగలుగుతాం.
ఓకే. ఇప్పుడు నట్స్ అని ఉంటాయి కదా సార్, వేరుశనగకాయలని, ఆల్మండ్స్ అని. సో ఇట్లాంటివి డయాబెటీస్ పేషెంట్స్ వాళ్ళు తీసుకోవచ్చా? తింటే వాళ్ళు ఫ్యాట్ అయిపోతారని, షుగర్ లెవెల్స్ పెరుగుతాయని చాలా మంది ఆందోళన చెందుతున్నారు.
రైట్.
సో దీని గురించి ఒకసారి చెప్తారా sir?
Right. See, first of all ఈ నట్స్కి క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయండి.
అయితే నేను ఎంత తీసుకుంటాను అనేది క్వశ్చన్ మార్క్. ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ నట్స్ అంటే మన చేతిలో పట్టే ఒక బౌల్ ఆఫ్ నట్స్ కానీ, లేకపోతే చేతిలో పట్టే ఒక పిడికిల్లో పట్టే నట్స్ కానీ మనకి డైలీ చాలు. సో ఒక 5 ఆల్మండ్స్, 5 వాల్నట్స్, ఒక 10 వేరుశనగ గుళ్ళు, ఇలాంటి వాటిని మనం సోక్ చేసుకుని కనుక తీసుకుంటే అవి యాక్టివేట్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది యాజ్ రాగా తీసేసుకుంటారు స్నాకింగ్ కింద. సో రాగా తీసుకునే కన్నా వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేస్తే మార్నింగ్కి వాటిని యాక్టివేటెడ్ నట్స్ అంటాం అనమాట. ఈ యాక్టివేట్ అయిన నట్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో ఉన్న న్యూట్రిషన్ కంపేర్ చేసుకుంటే నార్మల్గా మనం రాగా తీసుకున్న నట్స్ న్యూట్రిషన్ చూసుకుంటే చాలా టైమ్స్ దాంట్లో న్యూట్రిషన్ పెరుగుతుంది అండ్ మన బాడీకి ఈజీగా డైజెషన్ అవుతుంది. సో ఎప్పుడైతే సోక్ చేస్తామో అవి కొంచెం బ్రిటిల్ అవుతాయి కాబట్టి బాడీలో డైజెస్ట్ అయ్యి బాడీలోకి అబ్జార్ప్షన్ అవడానికి బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి సోక్ చేసిన నట్స్ని తీసుకుంటే కనుక మంచిది. అండ్ డయాబెటిక్ పేషెంట్స్లో ఇవి తీసుకుంటే షుగర్స్ పెరుగుతాయని అసలు కాదు. ఇవి యాక్చువల్గా తీసుకుంటే ఇంకా షుగర్స్ కంట్రోల్లోకి వస్తాయి. ఎందుకంటే వాటిలో ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటాం అనమాట. అంటే గుడ్ ఫ్యాట్. గుడ్ ఫ్యాట్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. సో అది కూడా ఒక మిత్ అని చెప్పొచ్చు మనం.
ఓకే. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన ప్రోటీన్ ఫుడ్స్ ఏంటి సార్?
షుగర్ ఉన్న వాళ్ళు ఈ ప్రోటీన్ ఫుడ్సే తీసుకోవాలని కూడా రూల్ లేదు, అదే చెప్తున్నాను నేను. ఆ పర్సన్కి ఒకవేళ ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే కనుక వెజిటేరియన్లో చూసుకుంటే కనుక అన్ని దాల్స్ అండ్ పల్సెస్, అలాగే లెంటిల్స్ అంటాం వీటిని కూడా, పప్పులు, తర్వాత అలానే బీన్స్, ఆకుకూరలు, కాలీఫ్లవర్, బ్రాకలీ, ఇవన్నీ మంచి ప్రోటీన్ సోర్సెస్ ఫుడ్సే. అలాగే మష్రూమ్ కూడా మంచి ప్రోటీన్ ఫుడ్సే. నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎగ్స్, మీట్, ఎనీ మీట్, అలానే
సార్ ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్లో కూడా అమరాంతస్ ఉంది కదా సార్, గోంగూర.
లీఫ్ వెజిటేబుల్స్. అవును,
సో అది తినొచ్చా డయాబెటిక్ పేషెంట్స్?
ఇది తీసుకోవచ్చు. డయాబెటీస్కి అన్లెస్ అండ్ అంటిల్ డయాబెటిక్ పేషెంట్కి ఒక కిడ్నీ ఇష్యూ ఉందంటే అంటేనే మేము సర్టన్ లీఫీ వెజిటేబుల్స్ తినొద్దు అంటాం.
ఓకే.
సో అలాంటి వాళ్ళు ఏమైనా తీసుకోవచ్చు. కిడ్నీ ఇష్యూ లేకపోతే అన్ని లీఫీ వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. కిడ్నీ ఇష్యూ ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని పాలకూర లాంటివి కానీ, లేకపోతే ఈ గోంగూర లాంటివి కానీ, సమ్ ఇంకో కొన్ని ఎక్స్క్లూజివ్ బాక్స్ ఆయిల్ లీవ్స్ అంటాం అనమాట, ఇలాంటివి కానీ కొన్ని అవాయిడ్ చేయమని చెప్తాం. అలాగే చింతపండు తగ్గించమని చెప్తాం. అలాగే పులుపు అంటే టమాటాల్లోంచి వచ్చే పులుపు కానీ ఇలాంటి పులుపు పదార్థాలు ఉన్న ఫుడ్స్ని మనం తగ్గించమని చెప్తాం. అలాంటి వాళ్ళు ఆమ్లా తీసుకోవచ్చు, not an issue. అలాగే Lemon తీసుకోవచ్చు, ఆమ్ తీసుకోవచ్చు, అంటే మ్యాంగో ఆమ్చూర్ అంటారు అనమాట, అది తీసుకోవచ్చు.
Lemon sir?
సో వాటి అన్నింటికి ఆల్టర్నేటివ్స్ ఇవి.
ఓకే.